శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీలల్లో 6వ లీల గురించి అయితే మనం విందాము. నక్తాల్ విశేషం, కార్తీక మాసంలో ఉపవాసం గురించి అయితే మనము విందాము. 4 దశాబ్దాల క్రితం ఆంధ్రప్రదేశ్లో తుఫాను వచ్చి ఎంతో ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరిగి దివిసీమ మొత్తం అతలాకుతలం అయిన రోజుల్లో జరిగిన సంఘటన అనమాట ఇప్పుడు చెప్పేది. మా మావయ్య గారు అంటే ఒక భక్తుడు చెప్తూ ఉన్నారు. మా మావయ్య గారు శ్రీ ఆలూరు వెంకటరమణ గారు అప్పుడే వ్యాపారంలో నిలదొక్కునే ప్రయత్నంలో ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టారు. అహర్నిశలు కష్టపడి వ్యాపారం చేసి మంచి ఫలితం వచ్చే దశలో తుఫాను కారణంగా తీవ్ర నష్టం వాటిల్లింది. అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి, పడిన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరు వలె వ్యర్థమైపోయింది. మళ్ళీ ధైర్యంగా వ్యాపారం